మేమైతే వాకింగ్కి ఈరోజు బయటికి వెళ్ళేదానికి కుదరలేదు ఫ్రెండ్స్, అందుకే మిద్దె పైకి వచ్చామన్నమాట. ఎట్టుందో చూడండి, వాన వచ్చేటట్టుంది. నేను మా వదిన పైకి వచ్చాం. ఇదిగో చిన్ను కూడా ఉంది ఇక్కడే.
అదిగో వాళ్ళు తామర చెట్లు వేసిండారు చూడు టబ్బులు.
అబ్బా ఎట్టుంది కదా పైనుంచి అట్మాస్ఫియర్, అదిరింది.
ఉమ్. ఇంకా ఆరెంజ్ కలర్ వస్తే బాగుంది.
ఎలా ఉంది ఫ్రెండ్స్ వీడియో సూపర్ గుల్లా. క్లౌడ్స్ చూడండి ఎలా ఉన్నాయా, ఇంకా ఇప్పుడా అప్పుడా అన్నట్టుంది వర్షం.
ఫ్లవర్స్ లే, అయ్యో అయ్యి ఫ్లవర్స్ ఏమి
ఎక్కడ వదినా తామర పువ్వులు?
ఏదో టబ్బులో వేసిండారు.
అవి చూడు ఆరెంజ్ కలర్ పువ్వులు దూరం నుంచి మీకు కనిపిస్తున్నాయా? జూమ్ చేస్తాను చూడండి. అదిగో భలే ఉన్నాయి కదా ఆరెంజ్ కలర్లో. ఎక్కడ వదినా? అదిగో అయ్యే అక్కడ ఆ మిద్ది పైన తామర పువ్వులు చెట్టు వేస్తున్నారంట, తామర పువ్వులు టబ్బులో పక్కన పక్కింట్లో.
అయ్యి చూసా? ఉమ్.
మా చిన్ను చూడండి ఎక్కడ ఎక్కడ అడిగితే మా వదిన ఎత్తుకొని చూపిస్తుంది.
ఆ, యాడ చూడు. అమ్మయ్య.
ఇంకా అయినట్టే వాకింగ్ చేసినట్టే. ఇంకా అందరు వెళ్ళారు, ఇంకా చిన్నుని ఎక్కడ వదలాలో తెలియక మేము కూడా పైకి వచ్చేసి ఆయన పెట్టుకొని ఇక్కడే వాకింగ్ చేసుకుంటా ఉన్నాం. చూడండి భలే కనిపిస్తుంది కదా ఇక్కడి నుంచి. వస్తున్నా ఉండు. అటంతా వెళ్ళే వాళ్ళం వాకింగ్కి, ఈరోజు ఇంట్లోనే వాకింగ్. చూస్తున్నారా ఫ్రెండ్స్? బాగుంది కదా, ఎలా ఉందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి అక్కడ కనిపిస్తుంది చూసారా, అదిగోండి కనిపిస్తుంది కదా బ్రౌన్ కలర్లో. ఆ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి నిన్న అక్కడ వీడియో తీశాను, అక్కడికి వెళ్ళి వాకింగ్ చేశాను. భవిష్య భవిష్య అపార్ట్మెంట్స్ అవెన్యూ అనమాట, భవిష్య అవెన్యూ అది సంగతి.